ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. తులారాశి అనగానే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఆర్థికంగా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎంత సానుకూల దృక్పథంతో మీరు వ్యవహరిస్తే అంత మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యమైనటువంటి శుభవార్తలు వింటారు. ఏ ప్రయత్నం మొదలుపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆదాయము ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు సానుకూలమైనటువంటి స్పందన లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగంలో ప్రాభవం పెరుగుతుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి రాబడి వృద్ధి అవుతుంది. వ్యాపారాల్లో లాభాలు ఆశించిన స్థాయిలో పెరుగుతాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి ఈ సమయం చక్కగా కలిసి వస్తుంది. మీరు లోన్స్ కోసం అయితే ప్రయత్నించినా లేకపోతే ఎవరిదైనా సహాయం కోసం అర్థించినా మీకు అవన్నీ కూడా సరైన సమయంలో అందడం ద్వారా మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. వ్యక్తిగత సమస్యలన్నీ కూడా చాలా వరకు పరిష్కారం అవుతాయి. విద్యార్థులు ఘన విజయాలను సాధిస్తారు. మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. మీరు చేసినటువంటి కష్టానికి తగిన ఫలితం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ ప్రగతి వలన మీ తల్లిదండ్రులకు మంచి పేరు లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీ పెద్దల అండదండలు మీకు లభించడం ద్వారా మీ ప్రేమ వ్యవహారాన్ని వివాహంగా మలుచుకోగలుగుతారు. ఆరోగ్యము కుదుట పడుతుంది. అంతకుముందు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్యము ఒక్కసారిగా మీకు చక్కటి వైద్య సదుపాయం లభించడం ద్వారా కుదుట పడేటువంటి అవకాశం ఉంది. వినాయకుడిని పూజించడం ద్వారా ప్రయోజనాలు చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రాశి వారు పిల్లల కోసము మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా సఫలీకృతం అవడం, వాళ్ళ కోసం విదేశాల్లో అడ్మిషన్ల కోసం ప్రయత్నిస్తున్నట్టయితే అవన్నీ కూడా సరైన సమయానికి లభించడం జరుగుతుంది. అవసరాలకు తగినట్లుగా ఆదాయాలు లభించడం, పూర్వపు చెల్లింపులన్నీ కూడా మీరు పూర్తి చేయగలగడం, బంధుమిత్రులతో సఖ్యత పెరగడం జరుగుతుంది. బంధుమిత్రుల్లో ఎవరైనా మీకు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో కొంత బాధాకరము. రుణదాతలను అందుబాటులో ఉండండి, సఖ్యతతో మెలుగుతారు. అలాగే నూతన వ్యాపారాలన్నీ కూడా వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, అధికారులతో ఆచితూచి వ్యవహరించాల్సిన సమయము. మరి తులారాశి వారు మరింత చక్కటి శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదివారం రోజు నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించడం, ఆదిత్య హృదయ పారాయణ చేయడం, అలాగే అరుణ పారాయణ చేయడము మంచిది. అలాగే రథసప్తమి రోజు సూర్యుడికి బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదించండి. గురువుకి పసుపు రంగులో ఉండేటువంటి తీపి పదార్థాలను ఇవ్వడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఒకటే ఒకటి ఏంటంటే కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. వారి ద్వారా ఏదైనా మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉందేమో ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా ఉద్యోగ, వ్యాపార అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంటుంది. సినీ రంగాల వారికి ఈ మాసం చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలు మీరు అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే రాజకీయ రంగాల వారికి కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ అన్ని రకాలుగా కూడా మీకు బాగుంటుంది. మరి ఈ చక్కటి పరిహారాలన్నీ పాటించి మరింత మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం.
ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. చదువుకోవడం వలన మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు.
అందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. పూర్తిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.